గౌరవ సభ్యులు ఇప్పుడే చెప్పినట్లు అవగాహన ఇది ఎట్లా వాడాలనే దానికి కొంచెం ఎస్పెషల్ పెద్దవాళ్ళు వయసులో పెద్దవాళ్ళు కొంచెం ఇబ్బంది పడతారు విషయం వాస్తవం అధ్యక్ష దానికి పెద్ద ఎత్తున క్యాంపెయిన్ కూడా టేకప్ చేయాలి అధ్యక్ష కొంతమంది గౌరవ సభ్యులు కూడా హై ట్రాఫిక్ లోడ్స్ కేలబిలిటీ విషయం కూడా సభ దృష్టికి తీసుకొచ్చారు అది తప్పనిసరి ఎందుకంటే సర్వీసెస్ ఎప్పుడు ఎక్కువ అవుతున్నాయి లో అవుతున్నాయని మాకు తెలియట్లో డిపెండెన్సీ కూడా డిపార్ట్మెంట్ మైన్ ఉంది కనుక కొన్ని సర్వీస్ లెవెల్ అగ్రిమెంట్స్ డిపార్ట్మెంట్ ని ఏర్పాటు చేయమన్నాను మేము ఒకే లక్ష్యం పెట్టుకున్నాం టెన్ సెకండ్స్ లో వాళ్ళు అడిగిన సర్వీస్ మేము అందజేయాలి దట్ ఇస్ అ సింగల్ టార్గెట్ విత్ విచ్ పది నిమిషాలు కాదు ఒక నిమిషం కాదు పది సెకండ్ లో ఆ సర్వీస్ అందజేయాలనే లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తున్న గౌరవ సభ్యులు తెలుపుతున్నాయి అధ్యక్ష అధ్యక్ష సైబర్ సెక్యూరిటీ కూడా చాలా కీలకమైన విషయం అధ్యక్ష గౌరవ సభ్యులు చెప్పినట్లు ఇది లాంచ్ చేసినప్పుడు కొంతమంది పేటిఎం బ్యాచ్ లో అనేక పోస్టులు పెట్టారు అధ్యక్ష చేసిన తర్వాత కోర్టు కేసు లో నేను విశాఖపట్నం కూడా వెళ్తాం జరిగింది అక్కడ మీడియా మిత్రులు అడిగినప్పుడు నేను ఛాలెంజ్ చేశాను అధ్యక్ష ప్రభుత్వం నేతలు కాదు ఎందుకంటే మా గారికి ఆల్రెడీ డబ్బులు లేవు ఆయన చాలా ఇబ్బంది పడుతున్నాడు మళ్ళీ ఆయన ఏం అడుగుతాం లేని నేనే ఆ రోజు ఛాలెంజ్ చేశాను ఎవరన్నా గానీ ఇది హ్యాక్ అయిందని నిరూపించగలి అంటే వాట్సాప్ అయినా ప్లాట్ఫామ్ హ్యాక్ స్వయంగా నా డబ్బులు పది కోట్ల రూపాయలు ఇస్తానని ఛాలెంజ్ చేసిన అధ్యక్ష ఇప్పటికి నుంచి ఇప్పటికీ సౌండ్ తర్వాత నో సౌండ్ దీని గురించి మాట మానే సార్ బహుశా వాళ్ళు కూడా సర్టిఫికేట్ తీసుకున్నారు నేను అధ్యక్ష మాజీ ముఖ్యమంత్రి గారు ఫోన్ లేదన్నారు కేశవ్ గారు టెక్నాలజీ వాట్సాప్ ఇన్స్టాల్ చేసి పంపిస్తే ఆయన కూడా నేర్చుకుంటారు వాట్సాప్ గవర్నెన్స్ గురించి నేను బలంగా నమ్ముతున్నాను అధ్యక్ష అధ్యక్ష దాంతో పాటు అధ్యక్ష మన ఎక్కడ పర్సనల్ డేటా అనేది ఈ ప్లాట్ఫామ్ లో మేము ఎక్కడ మెయింటైన్ చేయట్లేదు డేటా అనేది ప్రభుత్వం దగ్గర ఉంటుంది ఇది రోడ్ మాత్రమే అండ్ రోడ్ ఇన్క్రిప్టెడ్ రోడ్ సో ఎవరు దీన్ని హ్యాక్ చేసడానికి అవకాశం ఉండదు దిస్ అండ్ ఇంక్రిప్టెడ్ రోడ్